అందరికీ రామ్ రామ్ అండి. మా బంజారా ఆచారము, చనిపోయిన 3 రోజులకి మేమైతే మా దాంట్లో అయితే స్వీట్ చేసి సమర్పిస్తాము. మీ దాంట్లో అయితే పిట్టకు పెడతారు కదా, మా దాంట్లో అయితే ఒక స్వీట్ చేసి నైవేద్యంగా సమర్పిస్తామండి. దానికోసమని పొయ్యి వెలిగించుకొని దానిపైన గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఆ నీళ్ళు వేడెక్కే వరకు, తర్వాత 3 కిలోల బియ్యం పిండి లేదా 5 కిలోల బియ్యం పిండి ఒక బేషన్లో తీసుకొని కొలతతోటి తీసుకొని తర్వాత బెల్లం తురుముకొని పక్కన పెట్టుకున్నామండి. ఇట్లా పక్కన పెట్టుకొని ఆ వేడి నీళ్ళు వేడెక్కాక కొంచెం కొంచెం కలుపుకుంటూ మన చపాతీ ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి పొగలు ఎల్లుతున్నాయి కలుపుతుంటే, బియ్యం పిండి కలుపుతా అంటే వేడి నీళ్ళతోటి ఇట్లా మొత్తము కలుపుకోవాలండి. చూడండి వేడి వేడిగా ఉంది, మనం కలపాలన్నా కూడా కొంచెం వేడిగా అనిపిస్తుంది. ఇట్లా బియ్యం పిండి ముద్దలాగా కలిపిన తర్వాత ఆ ముద్దని మనం రొట్టెలాగా చేసుకోవాలి. ఇట్లా బియ్యం పిండి రొట్టెలు ఇట్లా చేసుకొని మన బెల్లం తురుము నెయ్యి ఒక బేషన్లో వేసుకొని ఇప్పుడు వేడి వేడి రొట్టెలు తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి ఆ తురుములో వేసుకోవాలి. బెల్లం తురుములో వేసుకొని అక్కడ ఇద్దరు ఉన్నారండి, మా ఆడపడుచును మా తోటి కోడలు ఇద్దరైతే ముద్దల్లాగా చేస్తున్నారు. అక్కడ అందరూ ఆడపడుచులు తోటి కోడళ్ళు లే ఉన్నారు అందరూ. మా నానమ్మ స్ట్రాంగ్గా కూర్చొని చేయి పైన అయితే రొట్టె చేస్తుంది. ఆమెకి చేయితోటే చెయ్యి వస్తుంది. మేమైతే కవర్ పైన చేసాము. స్ట్రాంగ్గా కూర్చుంది చూడండి. చాలా జోకులు వేస్తుంది, అందరికీ నవ్విస్తుంది. ఇప్పుడు మా మామయ్య పెద్ద ఏజు చనిపోయిన అతను కాబట్టి చాలామంది జోకులు వేసుకుంటా సంతోషంగానే చేస్తున్నారు. అందరం వెనక ముందు చనిపోయినటోళ్ళమే కదా, అతను పెద్ద మనిషి అనుకుంటా జోకులు అయితే చాలా జోకులు వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే చేస్తున్నాము. లడ్డూలు చూడండి, లడ్డూలు కూడా ఎంత బాగా వచ్చాయి. కొన్ని లడ్డూలు అయ్యాయి, ఇంకా కొన్ని కావాలి. ఇట్లా చేసుకుంటున్నాము. అప్పట్లో అయితే అందరూ మగవాళ్ళు చేసేటోళ్ళట ఈ లడ్డూలు. కానీ ఇప్పట్లో అయితే మగవాళ్ళకి పని ఉంది కదా, వ్యవసాయము, ఎవరి పని వాళ్ళు చేయడానికి వెళ్ళిపోయారు. మేమైతే గర్ల్స్ కలిసి చేస్తున్నాము ఈ లడ్డూలన్నీ. ఇలా తయారయ్యాయి. ఇప్పుడు తయారైన లడ్డూలను నైవేద్యంగా సమర్పించి, ఇప్పుడు మా మామయ్య చనిపోయిన మామయ్యకి నైవేద్యంగా సమర్పించిన తర్వాత వాళ్ళ పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా నైవేద్యం పెట్టిన తర్వాత అందరికైతే ఇలా పంచుతారు. ఇలా కొందరు ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు తినేస్తారు. ఎందుకంటే నెయ్యి వేసి హెల్తీగా ఉంటుంది లడ్డు, ఎందుకంటే నెయ్యి వేసి చేసాం కదా. నెయ్యి అయితే ఎక్కువ వేస్తారు, ఎందుకంటే టేస్టీగా రావడానికి. మీ తండలో ఈ ఆచారము ఉందో లేదో ఒక కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మా తండలో ఈ ఆచారం ఉంది. ఇలా చేసేసరికి సాయంత్రం అయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.